ఈరోజు వీడియోలో ద్రోణాచార్యుడికి ద్రుపదుడికి ఉన్న సంబంధం ఏమిటి, ద్రోణాచార్యుడు ద్రుపదుడు ఎలా స్నేహితులవ్వగలిగారు, ద్రోణాచార్యునికి ద్రుపదునికి ఉన్న వైరం ఏమిటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్రోణుడు పాంచాల దేశపు రాజకుమారుడైన ద్రుపదునితో కలిసి భరద్వాజుని వద్ద విద్యాభ్యాసం చేసినాడు. ఇద్దరూ మంచి స్నేహంగా ఉండేవారు. ఒకనాడు ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళి, మహర్షి, అంగీరస గణములలోని భరద్వాజుని కుమారుడను, నా పేరు ద్రోణుడు. ఏనాడు తరగనిది విలువైనది మిమ్మల్ని అర్థించడానికి వచ్చాను అన్నాడు. అప్పుడు పరశురాముడు సంతోషించి సకల విద్యలను ప్రయోగించడం, ఉపసంహరించడం మొదలైన అన్ని విద్యలను బోధించాడు. కొంతకాలం తర్వాత విద్యాభ్యాసం ముగించుకొని వెళ్ళిపోవుచున్న ద్రుపదుడు ద్రోణునితో, మిత్రమా, నీకేదేమైనా అవసరం కలిగినచో నా వద్దకు రమ్ము, నీవు కోరిన సహాయంను చేసేదను అని వాగ్దానం చేసినాడు. ఆ తర్వాత ద్రోణునకు యుక్త వయస్సు రాగానే కృపాచార్యుని చెల్లెలు కృపిని వివాహం చేసుకుని అశ్వత్థామ అను కుమారునికి జన్మనిచ్చాడు. ద్రోణుడు ఎంతటి విద్యావంతుడైనను భార్యను బిడ్డను పోషించుకొనలేకపోయాడు. అటువంటి సమయమున ద్రోణునకు బాల్యమిత్రుడైన ద్రుపదుడు మనస్సున మెదిలి భార్యాబిడ్డలను తీసుకొని పాంచాల నగరంనకు వెళ్ళాడు. ద్రోణుడు రాజసభకు వెళ్ళి ద్రుపదుణ్ణి కలిసి, మిత్రమా ద్రుపద మహారాజా, నేను నీ బాల్యమిత్రుడగు ద్రోణాచార్యుడను, నీ సహాయం కోరి వచ్చాను అని చెప్పగా, ధనమదాంధుడైన ద్రుపదుడు ద్రోణుణ్ణి ఎగతాళి చేసి, నీవు నాకు మిత్రుడవా? నీ వంటి గర్భదరిద్రుడు ఒక మహారాజునకు మిత్రుడెలా అవుతాడు? అసందర్భ ప్రేలాపన మాని వచ్చిన దారే వెనుకకు పొమ్ము అని దూషించాడు. ద్రోణుడు ద్రుపదుని మాటలకు అతని ప్రవర్తనకు ఖిన్నుడై జీవనోపాధిని వెదుకుచూ తిరిగి తిరిగి చివరికి హస్తినాపురంనకు బయలుదేరాడు. అలా వస్తున్న ద్రోణునకు అదృష్టవశాత్తు రాకుమారులు కనిపించుట, వారికి బంతి తీసి ఇచ్చుట, అనుకోకుండా భీష్ముని ఆదరణ లభించుట జరిగినది. దానితో ద్రుపదునిపై పగ సాధించి వానికి కనువిప్పు కలిగించవలననే పట్టుదల కూడా ద్రోణాచార్యునికి పెరిగింది.